అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు అనలిస్ట్ చందు శ్రీనివాసరావు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం.
అధికారం ఉన్నా లేకపోయినా పవన్ కళ్యాణ్ గారు సహాయపడటంలో వెనకడుగు వేయట్లేదు. అంటే ఈ పార్టీని ఎలా రన్ చేస్తున్నారు ఏంటి, ఇవన్నీ అంటే కొన్ని చిక్కు ప్రశ్నలా ఉన్నాయి. సామాన్య మానవుడికి అర్థం కాని పరిస్థితి. ఎలా ప్రజాసేవలో ఉంటున్నారు, ఎలా నెట్టుకొస్తున్నారు బండిని. అంటే 2024-25 సంవత్సరానికి చూసుకుంటే 25 కోట్ల రూపాయలు ఆయన దాన ధర్మాలకు వెచ్చించారు. ఎలా చూడాలి సార్?
సరే, మనం సినిమాలో చూస్తే ఏం గుండెరా బాబు ఇంది అని అంటారు, ఆ గుండె బతకాలని ప్రభాస్ సినిమా అనుకుంటా, అంతేనా?
ఆ గుండె బతకాలి రా అంటారు.
చూస్తే కనుక నిజంగా తనకి బిడ్డలు ఉంటారు, పిల్లలు ఉన్నారు, చూసుకోవాలి, కుటుంబాన్ని చూసుకోవాలి, తర్వాత రాష్ట్రాన్ని చూసుకోవాలి, తర్వాత దేశాన్ని చూసుకోవాలి. కానీ దేశమే ముఖ్యం, ప్రజల సౌభాగ్యం ముఖ్యమైనకి. మీరు అన్నట్టు సినిమాలు తీస్తే లగ్జరీస్ జీవితం సార్, 1000 కోట్ల ఆదాయం, సినిమా తీస్తే 100 కోట్లు. ఇప్పుడు 3 సినిమాలు చేతిలో ఉన్నాయి. సినిమాల ద్వారా వచ్చే డబ్బులతో ఏదో చిన్న చిన్న స్థలాలు కొనుక్కొని, ఇల్లు కొనుక్కొని అవి కూడా అమ్మేసి పిల్లల డిపాజిట్లు కూడా తీసేసి 34 కోట్ల రూపాయలు మన కౌలు రైతులకి తిరిగి చూసాం. ఆయనకి అధికారం ముఖ్యం కాదు, పదవున్నా లేకపోయినా, సినిమాలున్నా లేకపోయినా ప్రజాసేవే ముఖ్యం.
ఓకే.
దశాబ్దం పైన పార్టీ నడిపాడు, సింగిల్ రూపాయి ఎవరి దగ్గర తీసుకోకుండా. ఇప్పుడు అధికారం వచ్చింది కదా, ఈ సేవా ధర్మాలు ప్రభుత్వం తరపున చేయొచ్చు కదా సేవా కార్యక్రమాలు అనుకున్నారు. కానీ అధికారం వచ్చినా కూడా 400 గ్రామాలకి 400 కోట్లు, 400 లక్షలు అంటే 4 కోట్లు ఇచ్చాడు.
అవును.
ఇరు రాష్ట్రాల సీఎంలకి కోటి రూపాయలు ఇచ్చారు. ఎక్కడో మైసూరు వారిపల్లిలో స్కూల్ పిల్లలకి ప్లే గ్రౌండ్ లేదంటే 50 లక్షలు ఇచ్చారు. కొన్నిదెల అనే గ్రామానికి 50 లక్షలు, తలసేమ బాధితులకి ఎన్టీఆర్ ట్రస్ట్కి 50 లక్షలు. చివరికి ఎలక్ట్రీషియన్లకి వాళ్ళకి సరైన గ్లౌజులు, షూస్ లేక ఎక్కడో చనిపోయారని చెప్పేసి పిఠాపురంలో ఒకళ్ళు, రాయలసీమలో చనిపోయారని 300 మందికి కిట్లు ఇచ్చారు.
అవును.
ఇవన్నీ ఎలా చూడాలా? మత్స్యకారులు సమస్య వస్తే వాళ్ళకి వలలు ఇస్తున్నారు. ఎక్కడ భవన కార్మికులకు నేనున్నానని భరోసా. ఇవన్నీ ఏ వ్యక్తి చేయగలరు సార్?
అవును.
అనేక మంది ముఖ్యమంత్రులు చూసాం, పారిశ్రామికవేత్తలు చూసాం, సినిమా నటులు చూసాం. ఏదో ఒక కార్యక్రమానికి కన్ఫైన్ అయిపోతారు. దేశం వస్తే సైనిక నిధికి కోట్లాది రూపాయలు ఇస్తున్నారు. అసలు ఎంత ఉంటే అంత దాన ధర్మం చేసి బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేకుండా చేసే వ్యక్తిని మనం ఇప్పుడు చూస్తున్నాం అంతేగాని భవిష్యత్తులో కూడా ఇటువంటి వ్యక్తిని మనం చూడలేము.
అవును. అవును. అదే సార్, ఇక్కడ అంటే బండ్ల గణేష్ లాంటి వ్యక్తి చెప్పినట్టు ఆయనకి కోళ్ల వ్యాపారం, పాల వ్యాపారం, ఈ వ్యాపారాలు లేవు. సినిమా చేస్తేనే వచ్చిన డబ్బులు, ఆ డబ్బులతోనే ఈయన రాజకీయ పార్టీని నడపాలి, తన ఫ్యామిలీని చూసుకోవాలి, దాన ధర్మాలు చేస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకి మనం హరిహర వీరమల్లు సినిమాని తీసుకుందాం. అక్కడ నిర్మాతకి లాస్ వచ్చే విధంగా ఉందని చెప్పేసి తీసుకున్న రెమ్యునరేషన్ కూడా వెనక్కి ఇచ్చేశారని చెప్పేసి ఒక వార్త నడుస్తూ ఉంది. ఇలాంటప్పుడు వెనక్కి ఇచ్చిన టైంలో మరి ఈయన సర్వైవల్ ఎలా?
అదే కదా, ఇక్కడ ఉన్నదాంతో ఏదో స్థలాలు కొనుక్కున్నాడు. సినిమాలతో వచ్చినప్పుడు తక్కువ రేట్లుగా అది కొద్దిగా పెరిగినాయి.
హ్మ్.
ఆ స్థలాలు చిన్న చిన్నగా ఆయనకు ఒక 100 ఎకరాలు ఉన్నాయనుకోండి, ఒక్కొక్క ఎకరం అమ్ముకుంటూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
కొన్ని ఎకరాలను పిల్లలకు పెట్టుకోవాలి కదా.
అవును.
సేవ చేయటం ఎవరికన్నా బాధ ఉంటే, అనాథలైనా వయోవృద్ధులైనా బాధ అంటే ఆయన తట్టుకోలేడు.
హ్మ్.
ఆయన మనస్తత్వం బేసిక్గా ఆయన చదువుకుంది ఇంటరే, కానీ సమాజాన్ని చదివాడు.
హ్మ్. హ్మ్.
సమాజంలో రుగ్మతలను ఆయన కంటికి కట్టినట్టు చూశాడు.
హ్మ్.
తన అన్నదార సేవా కార్యక్రమాల వైపు దృష్టి పెట్టాడు.
హ్మ్.
కామన్ మ్యాన్ ప్రొడక్షన్ ఫోర్స్ 1998లో ఏర్పాటు చేయడం, తర్వాత యువరాజ్యం, తర్వాత ప్రజారాజ్యంలో అన్నీ చూశాడు.
హ్మ్.
ఇప్పుడు జనసేన ద్వారా కులాలు కలిపే సిద్ధాంతం కావచ్చు, మత ప్రస్తావన లేని రాజకీయాలు కావచ్చు, పర్యావరణం కాపాడే విషయంలో కావచ్చు, అన్ని విధాలు చూస్తే సక్సెస్ అయ్యాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన గేటు కూడా దాటనివనే పరిస్థితి నుంచి 100% స్ట్రైక్ రేట్తో రాజకీయాలను ఇక్కడ శాసించడమే కాకుండా దేశ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ పేరు లేని ఊహించుకోవడం కష్టం.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా is a trouble shooter అయిపోయాడు దక్షిణ భారతదేశంలో మనం చూస్తే కనుక.
హ్మ్.
ఒకవైపు హిందూ సనాతన సాంప్రదాయాన్ని కాపాడుతున్నాడు, ఇంకోవైపు మోదీ గారి విధానాల ప్రకారం ముందుకెళ్తున్నాడు, ఇంకోటి తెలుగు రాష్ట్రాలకి వాళ్ళకి రాజధాని లేని పరిస్థితి నుంచి అమరావతి రాజధాని అవ్వాలి, చంద్రబాబు గారితో కలిసి పనిచేయాలి మనం ముందు, దేశంలోని ఆదర్శవంత నగరంగా ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దాలని ఆకాంక్షతో ముందుకెళ్తున్నాడు తప్పితే ఆయనకి ఈ యొక్క రాజకీయ ఎదగాలనే ఆశ కానీ, డబ్బు సంపాదించాలన్న ఇది కానీ ఆయనకి లేదు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ సహాయం ఆ రోజుల్లో కర్ణుడు సహాయం చేస్తాడని మనం చరిత్రలో ఇవన్నీ చూస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
నిజ జీవితంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసే సేవలు నాకు తెలిసి ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు కూడా చేయడండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పటివరకు దాదాపు ఆయన చేసింది ఒక 50 కోట్ల పైనే సహాయ చేశాడంటారు.
అవును. హ్మ్.
ఒక్క ఈ సంవత్సరంలోనే 10 కోట్లు అంటే చేశాడు, వాస్తవమే, కనపడుతున్నాయి ఫిగర్స్ కళ్ళ ముందు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇటువంటి వ్యక్తి
మొన్నటికి మొన్న భువనేశ్వర్ గారికి 50 లక్షల చెక్కులు కూడా పంపించినట్టు తెలుస్తుంది.
పంపించాడు.
హ్మ్.
ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే మనము పుట్టుక మరణం నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా, మనం ఈ రెండింటి మధ్య మనం ఏం సాధించామనేది ముఖ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
To do something our society, పేదవాడి కోసం, మధ్యతరగతి ప్రజల కోసం మనం హ్యాపీగా ఉంటున్నాం, వాడు హ్యాపీగా ఉండాడా లేరా అని నిత్యం పరితపించే వ్యక్తి పవన్ కళ్యాణ్.
హ్మ్. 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 ఓకే.
కాబట్టి ఆ సామాజిక సమస్య తెలుసు కాబట్టి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఆయన ఏ సందర్భంలో ఏ అవకాశం వచ్చినా వాళ్ళు పాపం జరగలేని పరిస్థితి ఉంటే ఇమ్మీడియట్గా స్పందించే హృదయం ఆయనకు ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ స్పందించే హృదయం లేని వాళ్ళు ఎంత సంపాదించినా ఉపయోగం లేదు.
హ్మ్. కరెక్ట్. సో మొత్తానికి రాజకీయ పార్టీ పెట్టే ప్రజలకు సేవలు చేయాలని చెప్పేసి డిసైడ్ అయిపోయారు. జనసేన పార్టీ పెట్టారు. 2014లో అధికారం లేదు, 2019లో అధికారం లేదు. కానీ 2024కి వచ్చేసరికి అధికారంలోకి వచ్చారు. కానీ పార్టీని బలోపేతం చేయడంలో ఎక్కడో వెనకబాటుతనం కనిపిస్తుంది. కొన్ని కొన్ని సర్వేలు చెప్తున్నాయి. ఉదాహరణకి కేకే సర్వే, గ్రౌండ్ లెవెల్లో పార్టీ అంత బలిష్టంగా లేదు, ఎందుకు పార్టీ మీద నమ్మకం కోల్పోతున్నారు అనే ఒక విమర్శ కూడా వస్తూ ఉంది. ఎందుకు అధికారంలో ఉన్నారు కూడా పార్టీని బలోపేతం చేయడంలో ఎక్కడ విఫలం జరుగుతుంది? ఆ సర్వేలో ఎంతవరకు నిజాలున్నాయి?
ఇక్కడ కూడా చెప్పుకోవాలి సార్, టీడీపీ అనేది 4.5 దశాబ్దాల అనుభవం ఉన్న పార్టీ, 1983లో పెట్టిన పార్టీ, దానికి కోటి మంది సభ్యత్తులు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దశాబ్దం పైన పురుడు పోసుకున్న పార్టీ 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న జనసేన, దానికి కూడా 35 లక్షల మంది సభ్యత్వం వచ్చారు.
అవును. హ్మ్.
తెలుగుదేశానికి క్యాడర్ ముఖ్యం, క్యాడర్ బలం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్న క్యాడర్ పోకుండా చూసుకున్నాడు ఎవరు? లోకేష్ బాబు.
లోకేష్
వాళ్ళిద్దరికి అండదండగా అన్కండిషనల్ సపోర్ట్ చేశాడు పవన్ కళ్యాణ్ గారు.
ఓకే.
ఇప్పుడు ఒక వ్యక్తిని దింపాలన్నా మళ్ళా ఆ కుర్చీలో కూర్చోబెట్టాలన్నా కొంతమందికి సాధ్యమవుద్ది. 2014 మీరు చెప్పినట్టుగా అనుభవం ఉన్న వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఎటువంటి రాజకీయ ప్రలోభాలకి ఇది కాకుండా ఆకాంక్ష నాకు కావాలి సీట్ అని కాకుండా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసింది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు, అన్కండిషనల్గా.
ఓకే.
2019లో విడిగా పోటీ చేసి చంద్రబాబుతో విభేదాలు చేపట్టి వైసీపీ అధికారంలో వచ్చింది, 151 సీట్లు వచ్చినాయి.
అవును. అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అస్తవ్యస్తం అయిపోయిందని చెప్పి మళ్ళీ 2024లో టీడీపీని కలుపుకొని బీజేపీ కూడా ఒప్పించి చేపించారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యాడు. అంటే ఇక్కడ త్యాగాలకు సిద్ధపడింది పవన్ కళ్యాణ్ గారు.
అవును.
అదే సమయంలో దశాబ్దం పైన పోరాడే వాళ్ళు నాతో రాండి అన్నాడు. నిజమే, ఓటు లేనోడు ఈరోజు ఓటు వచ్చింది ఆయన. ఆయన పిలుపు మేరకే 151, 164 సీట్లు వచ్చినాయి, 19 మంది ఎంపీలు అయ్యారు.
అవును.
దేశంలో మోదీ గారు ప్రధానమంత్రి అవడానికి కూడా కారణమయ్యాడు. అందుకని ఈయన పవన్ గారు తుఫాన్ అని చెప్పేసి పార్లమెంట్లో ఉంది.
కరెక్ట్.
కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి తెలుసు దేశం ఏంటి, ఏ విధంగా వెళ్ళాలనేది. అదే సమయంలో తన పార్టీని బతికించుకునే ఇది కూడా ఆయనకి తెలిసినంత ఎవరికి తెలియదు.
అంతే అంటారా?
No doubt at all. ఇప్పుడు వన్ ఇయర్ ఎక్కడ పండగలు చేసుకోవాలా, ఏం చేయాలి? 1 ఇయర్ అయిపోయిన తర్వాత మొన్నే ఫస్ట్ టైం దీపావళి సంక్రాంతి ఒకేసారి చేసుకోండి, ముగ్గులేయండి, పీడ విరగడైపోయింది వైసీపీ పాలన అని చెప్పేసి క్యాడర్కి ఇచ్చాడు. అటువంటి వ్యక్తి, ఎవరిని నొప్పించిన వ్యక్తి, ఎవరి దగ్గర రూపాయి ఆశించిన వ్యక్తి, పార్టీని తను ఏదైతే నమ్ముకున్నాడో దశాబ్దం పైన గెలిపే చూడని వ్యక్తి, మరి 100% స్ట్రైక్ రేట్ ఉన్న వ్యక్తి తన పార్టీని కాపాడుకునే ఆలోచన ఆయనకి లేదంటారా? ఫస్ట్ ఇయర్ ఇప్పుడు దశాబ్దం పైన పార్టీని ఆయన ఎవరు రూపాయి సాయం లేని కాపాడుకున్న వ్యక్తి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వ్యక్తిని సీఎం చేసిన వ్యక్తి, మోదీ గారి ప్రధానమంత్రి అవటంలో కీలకమైన వ్యక్తి, రేపు ఆ పార్టీ భవిష్యత్తు గురించి ఆలోచన చేయడం అనేది మీరేమైనా అనుకుంటున్నారా?
అవును. అవును. పాయింట్.
మీరు చెప్పండి. సరే, ఎవరో సలహాలు చెప్తుంటారు, పార్టీ క్యాడర్ లేదు, జెండా పట్టుకునేవాళ్ళు లేడు. ఇక్కడ ఏంటంటే ఆయనకి బస్సులు పెట్టాల్సిన అవసరం లేదు, ఆయిల్ కొట్టించాల్సిన అవసరం లేదు, బీరు బాటిల్ వేయాల్సిన అవసరం లేదు, పలావ్ ప్యాకెట్ అవసరం లేదు. ఆయన పిలిపే ప్రభంజనం వస్తుంది.
ఓకే.
ఇప్పటికిప్పుడు ఏం రాకపోయిన పర్లేదు, ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది, ఇప్పుడిప్పుడే పార్టీ సంస్థాగతంగా ముందుకెళ్తుంది. పార్టీలో 21 మంది ఎమ్మెల్యేలు అయ్యారు, కొంతమంది కార్పొరేట్ చైర్మన్లు అయ్యారు, కొంతమంది వివిధ కార్పొరేటర్లకి ఇదయ్యారు. ఒక్కొక్కటి ఒకటి చేసుకుంటూ వెళ్ళిపోతారు. పల్లె నిద్ర అంటున్నారు, 14 రోజులు ప్రజల్లోనే ఉంటాడు, ప్రతి జిల్లాకి వెళ్ళి ఆయన పేషీ కూడా వెళ్ళిద్ది అంటున్నారు. సో కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల అది స్టార్ట్ కాల. అది 14 రోజులు ఉన్నాడు అనుకోండి, 14 రోజుల్లో పార్టీ యొక్క ఇది పథకాలు ప్రజలకు వెళ్ళేటట్టు అధికారులు ఆదేశించి ఒకవైపు, రెండోవైపు పార్టీని సంస్థాగతంగా ముందుకు తీసుకెళ్తానికి కూడా ఆయన కృషి ఆయన చేసుకుంటాడు. 1 ఇయరే కదా అధికారులు వచ్చి.
అంటే 2029లో ఇందాక మీరు అన్నట్టు పార్టీ జెండా పట్టుకోవడానికి లేరు అంటే ఈ 60 స్థానాల్లో పోటీ చేసే తగ్గ బలం జనసేనకు లేదు.
అనేదే చెప్తున్నారు.
మీరు ఇప్పుడు 60 అని ఎందుకు అనుకుంటున్నారు? రేపు అన్నీ కలిసి వస్తాయి, 175 పోటీ చేయొచ్చేమో, లేకపోతే బీజేపీతో కలిసి సీఎం అభ్యర్థి పవనే అంటున్నారు. ఇప్పుడు ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారు ఉండరు కదండి.
అంటే 15 సంవత్సరాలు చంద్రబాబు అని చెప్పేసి మరి పవన్ కళ్యాణ్ అన్నారు కదా!
అని ఆయన అంటున్నాడంటే, ఆయన చంద్రబాబు నాయుడు అంటున్నాడంటే ఆయన ఏంది, నాకు పదవికాంక్ష లేదు, చంద్రబాబు నాయుడు అనుభవం ఈ రాష్ట్రానికి కావాలి. అదేవిధంగా ఆయన నమ్ముకున్న కేడర్కి ఆయన ముఖ్యమంత్రి కావాలని ఉండదా?
అభివృద్ధి కోరుకోవడం.
మనలో మనమాట ఖచ్చితంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఖచ్చితంగా. ఉంటుంది.
లోకేష్ బాబు గారికి ఎలా అయితే చంద్రబాబు నాయుడు గారు సీఎం అనుకుంటున్నారో అదేవిధంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మా నాయకుడు కావాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ కావాలనేది ప్రజలకు ఉండదా? ఆయన నడిచిన క్యారెక్టర్ ఉంటుంది కదా.
ఆల్రెడీ డిమాండ్స్ వచ్చాయి కదా! ఆల్రెడీ. అవును.
అదేవిధంగా చిరంజీవి గారు కూడా నేను సాధించలేదు నా తమ్ముడు సాధిస్తాడన్నాడు. అంటే ఏంటి, డెఫినెట్గా ఓ రోజు సీఎం ఆయన అవుతాడు. ఇప్పుడు రేపు 60 ఎందుకు పోటీ చేస్తారనుకున్నారు?
హ్మ్.
రేపు 21కే పరిమితం అయిపోయి తగ్గించుకున్న వ్యక్తి, ఆయన ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి, రేపు 175 సీట్లు ఉన్నాయనుకోండి, నేను ఈ 75 పోటీ చేస్తాను, లేకపోతే నేను 100 పోటీ చేస్తాను, మీరు 75 చేయండి అని చెప్పి అనొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బార్గెన్ కెపాసిటీ పెరగచ్చు.
ఓకే. అంటే ఇప్పుడంటే 20, 21 కాబట్టి 100% strike rate. In case 2029లో 60 చేస్తేనో, లేదంటే మీరు చెప్పినట్టు 175 చేస్తేనో 100% strike rate will be కంటిన్యూడా?
ఏమో ఇక్కడ పరిపాలన మంచిగా ఉంటే, ఎందుకంటే స్వార్థం లేకుండా పనిచేసినప్పుడు, అవినీతి మరక అంటకుండా పనిచేసినప్పుడు, గత ప్రభుత్వం చేసిన తప్పులు వీళ్ళు చేయనప్పుడు, ఏదైతే వాగ్దానాలు నిర్వర్తించుకుంటే కనుక వీళ్ళని మీరు అన్నట్టు దశాబ్దం పైన ఇలా ప్రయాణం ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఆ క్రమంలో 2014లో ఈయన సీఎంగా చేసి 2019లో విడిగా పోటీ చేసినప్పుడు 2024 మళ్ళీ ఈయన సీఎం కట్టడానికి కారణమైన వ్యక్తి మళ్ళీ 2029లో కూడా ఆయనే సీఎం అంటే కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
టైం వస్తుంది.
హ్మ్.
బట్ ఈలోపు పార్టీ క్యాడర్ కూడా రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు విస్తరించడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ఆ దిశగా ముందుకెళ్లే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి.
రైట్.
కాబట్టి రేపు 60 చేస్తాడు, 60 చేస్తే అంత బలం లేదు, అసలు రేపు మిగతా నియోజకవర్గాల్లో జెండా పట్టుకుని లేరు అనుకోవటం భ్రమ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పిఠాపురం దేశానికి ఆదర్శవంతమైన తీర్చి నియోజకవర్గంగా 200 కోట్లు అభివృద్ధి పనులు చేపించాడు.
ఓకే. హ్మ్.
మరి ఎప్పుడు దశాబ్దాల తరబడి పిఠాపురంని పరిపాలించిన వాళ్ళు నాయకులు ఎంత ఏం చేయలేని పని ఒక 42 కోట్లు కేటాయించి 100 బెడ్స్ హాస్పిటల్కి పిఠాపురం తీసుకొచ్చాడు.
హ్మ్. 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 అవును.
ఎయిర్పోర్ట్ తీసుకొస్తున్నాడు, రైల్వే బ్రిడ్జి క్లియర్ చేశాడు, రోడ్లు కనెక్టివిటీ చేశాడు, గ్రామీణాభివృద్ధి పంచాయతీలకి వెన్నెలు తీసుకొచ్చాడు.
హ్మ్.
ఇన్ని మరి పిఠాపురం గత పాలకులు 4.5 దశాబ్దాలు పరిపాలించిన ఎమ్మెల్యేలు చేయలేని పని ఆయన చేశాడుగా.
హ్మ్.
దేశానికి ఆదర్శవంతమైన నియోజకవర్గ పిఠాపురం తీర్చిదిద్దాడుగా. 5 పదవులు ఆయనకి, 5 అన్ని తీసుకొచ్చాడుగా.
హ్మ్. హ్మ్.
పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ, పర్యావరణం, గ్రామీణ నీటిపారుదల అన్నీ ఆయనే కదా చేస్తుంది.
హ్మ్.
కాబట్టి పవన్ కళ్యాణ్కి ఎప్పుడు ఏది చేయాలో తెలుసు.
హ్మ్.
తన పార్టీని ఏ విధంగా బతికించుకోవాలో, ఏ పార్టీని ఏ విధంగా ఎదిగి అవసరమైతే ఇండివిజువల్గా పోటీ చేసిన అధికారంలో వచ్చే పరిస్థితి ఒకరోజు మనం చూస్తాం.
హ్మ్. Right sir. Thank you so much.